Welcome to Ramoj T V.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాలిటెక్నిక్ కాలేజీల యొక్క క్రీడలు ఇక్కడ నిర్వహిస్తున్నారు అనంతపురంలో.
సాయన్న కనబడలే. ఫోన్
ఇది నాకు గర్వంగా ఉంది. మా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులకు అందరికీ, పాలిటెక్నిక్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకందరికీ అనంతపురం నగరం ఆతిథ్యాన్ని ఇస్తుంది. ఇక్కడ గట్టి ప్రతిభను వాళ్ళు ప్రదర్శించాలని, ఈ అనంతపురం నగరంలో ఈ ప్రదర్శన వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో బహుమతులు తీసుకురావడంతో పాటు దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు రావాలని, ముఖ్యంగా ఈ విద్యార్థులు, ఈ యువకులు అంతర్జాతీయ స్థాయిలో కూడా క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించాలని మనసారా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి పాలిటెక్నిక్ స్పోర్ట్స్ మీట్ ఇనాగ్రేషన్ ఇక్కడ అనంతపురంలో జరుగుతుంది.
కొంచెం డౌన్ కొంచెం డౌన్ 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 చేయండి, లోగోలు డౌన్ చేయండి, డౌన్ చేయండి.
దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా boys and girls polytechnic students government and private polytechnics నుంచి రావడం జరిగింది. సుమారు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ మీట్కి కోసం ఇక్కడ పాల్గొనడానికి ఆ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వచ్చారు.
సైడ్ డౌన్ చేసాను.
వీరందరూ కూడా వివిధ ఈవెంట్స్లో జిల్లా స్థాయిలో ఆల్మోస్ట్ పదివేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇన్స్టిట్యూషన్ లెవెల్, మొదటి ఇన్స్టిట్యూషన్ లెవెల్ జరిగింది, తర్వాత జిల్లా స్థాయి, తర్వాత ఇప్పుడు స్టేట్ లెవెల్లో జరిగింది. ఇక్కడ విన్ అయిన విన్నర్స్ అందరూ కూడా southern level polytechnic sports meet జరుగుతుంది. అక్కడ వారికి విన్నర్స్కి అనేక అవకాశాలు ఉంటాయి.
ఢిల్లీ మిస్ ఢిల్లీ miss
ఇది ఇరవై ఆరవ inter polytechnic states and games sports state meet.
Sai Savitri Delhi miss. అయ్యయ్యో,
ఇది
కిందకి పెట్టండి.
కాదు సిరు, లోగోలు పట్టుకోలేక రాకపోతే వేరే వాళ్ళకన్నా అయ్యి అదే పనిగా పైకి పెడితే ఏంది వస్తుంది?
తొట్టతొలిసారిగా మన అనంతపూర్ పాలిటెక్నిక్కి లో వెన్యూగా ప్రకటించడం జరిగింది. దానికి మా కమిషనర్ మేడం గారికి మరియు సాంకేతిక విద్యాశాఖకి మా కృతజ్ఞతలు.
నువ్వనేనా వీడు?
ఇక్కడ పదమూడు రీజనల్ మీట్స్ నుంచి, అంటే ఇరవై ఆరు జిల్లాల నుంచి పదమూడు రీజనల్ మీట్స్ జరిగి అక్కడ విజేతలుగా నిలిచిన విద్యార్థులందరూ రిజిస్టర్ చేసుకొని మన పాలిటెక్నిక్ నందు ఈ స్టేట్ మీట్లో పాల్గొంటున్నారు. వీళ్ళు సుమారుగా పదహారు వందల మంది ఉన్నారు విత్ పీడీస్తో, మన వ్యాయామ ఉపాధ్యాయులు వాళ్ళని కలిసి వచ్చిన వాళ్ళని. ఈ ఈవెంట్ మూడు రోజులుగా జనవరి నాలుగు నుంచి ఆరు వరకు జరుగుతుంది. ఇందులో విజేతలుగా నిలిచిన వాళ్ళు సదరన్ పాలిటెక్నిక్స్, అంటే మన దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని పాలిటెక్నిక్స్ అలాగే దక్షిణ భారతదేశ నేషనల్ మీట్లో పాల్గొంటారు. అక్కడ విన్ అయిన విద్యార్థులందరికీ ఈ స్పోర్ట్స్ కోటాలో ఎటువంటి అవకాశాలు ఉంటాయో అటువంటి అవకాశాలు వాళ్ళకు పుష్కలంగా ఉంటాయి.
రఘు కొంచెం సైడ్ పెట్టు రఘు. రఘు
సో అందువలన దీన్ని మనము ప్రమోట్ చేస్తున్నాము.
సైడ్ పైకి వచ్చాయి, పైకి
ఇది ఏంటంటే ప్రభుత్వం కూడా ఒక పక్క ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రభుత్వ కేంద్ర కార్యక్రమం జరుగుతుంది.
రఘు.
కానీ ఇది మనకి ప్రతి సంవత్సరము ఇటు జరిగేది. ఈసారి అద్భుతమైన అవకాశం ఏమంటే ఇరవై ఆరు జిల్లాలు, ఇరవై ఆరవ మీట్ అనంతపురం జిల్లాలో జరగడం అనేటువంటిది, అందులో అనంతపూర్ పాలిటెక్నిక్లో జరగడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం.
కూర్చున్నా
ఎందుకంటే ఇంతకుముందు స్టేట్ మీట్లు జరిగితే విజయవాడ, వైజాగ్, తిరుపతి లాంటి ప్రధాన కేంద్రాల్లో జరిగేది. కానీ ప్ర తొట్టతొలిసారిగా మనము చిట్ట చివరిగా ఉన్న శ్రీకాకుళం నుంచి అత్యంత దూరంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఈ మా పాలిటెక్నిక్లో జరగడము మా సంస్థ తరపున, మా సెక్రటరీ గారి తరపున, మా విద్యార్థుల తరపున మీకు అందరికీ మా ధన్యవాదాలు తెలుసు.
సార్, ఇంత వేల మందికి హాస్పిటల్ ఎక్కడ?
ఒక పెద్ద విషయము వీళ్ళందరికీ మనకి ఈ ఇదే విధంగా మనం తెలియజేసుకోవాల్సింది ఏమంటే, ఈ ఈవెంట్ ఇక్కడ జరగడానికి కారణం ఏమంటే మనకి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారు మనకి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలుగజేశారు. ఒక రెండు వందల యాభై మంది గర్ల్స్, రెండు వందల యాభై మంది బాలికల వసతి సముదాయం అయితే ఏమి, పది తరగతుల సమూహంతో కూడినటువంటి ఒక
ఇటు పెట్టు, డీడీ కనిపించదా? నీ ఎవలా పడుతున్నావు మళ్ళీ.
నిర్మ నిర్మించబడిన
తే నీళ్ళ చిల్లదా ఎవలా?
ఇది కానీ బ్లాక్ కానీ ఇవి మనకి ఏర్పడడం వలన మనము వీళ్ళందరినీ ఆ బ్లాక్స్లోను మన హాస్టల్స్లోను వాళ్ళని అందరికీ వసతి కలుగజేయడం.
అనంతపురం జిల్లాలో పాలిటెక్నిక్ కాలేజ్లో స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
Hello hello please all of
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా ఎంటైర్ కాలేజ్ టీం వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. మన దైనందిన లైఫ్ లైఫ్లో కూడా స్పోర్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మనస్సు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే ఈ రోజుల్లో ఎంతోమంది క్రీడాకారులకి మన రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు అమ్మాయిలు, అబ్బులు, అబ్బాయిలు అందరూ కూడా ఈరోజు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎంచుకున్న రంగంలో మరింతగా ముందుకు నడవాలని కూడా మనసారా కోరుకుంటా ఉన్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా స్పోర్ట్స్కి ఎంతగానో ప్రాధాన్యత ఇస్తూ ఉంది. రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయడము, కబడ్డీ, ఖోఖో వంటివి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంది. పిల్లలందరూ కూడా వాటిని సద్వినియోగపరచుకోవాలి. అలాగే మొన్నటి రోజున కూడా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా పదహైదు సంవత్సరాలను పైబడినటువంటి వారు స్పోర్ట్స్లో భాగస్వాములై వాళ్ళలో ఉన్నటువంటి ఆ స్పోర్ట్స్ దీన్ని బయటకు తీసుకురావాలి. అలాగే వాళ్ళు మరింత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని కూడా మనసారా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు పాలిటెక్నిక్ కాలేజ్లో కూడా చాలా ప్రాంతాల నుంచి కూడా ఎన్నో టీమ్స్ వచ్చాయి. అన్ని టీమ్స్ కూడా ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.